మాణికంలాడి బిడ్డ కరసాల మాకులాడి బిడ్డ మౌరాల ఆగో తవడి గవల్ల తలా సిక్కులు మానడి గవల మల్ల దండలు వట్టడి గవలందరూ మూలు కుంచడి గవల కుచ్చులు. ఆడదాని పుట్టలేదు అవతారం ఎత్త మొగోని పుట్టలేదు మోక్షము ఎందే. చివట లోపల పుట్టింది జగవీర మాత రేణుకా ఎల్లమ్మ. ఆగో అమ్మ మీద తేలుంచవే అది పరాశక్తి. అమ్మల గన్నమ్మవే ముగ్గురమ్మల గన్న మూలకుంట అమ్మ జగమెరిగిన లోకమాత. మా మీద తేలుందవు పెద్దమ్మ తల్లి. ఆగో ముదిరాజు జంపన్నకు ఏనాడు కళ్యాణమైందో ఆగో ఆ పాయిరాల పాపమ్మ కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. ఇద్దరు కొడుకులను వల్లారు ముద్దు చేతుల బంధోల సాది పెంచి పెద్ద అయ్యంగా ఆగో ఇంత ఇంత పిలగన్లు పెరిగి పెద్దోళ్ళవుతున్నారు. పన్నెండేళ్ల యుక్త వయసు పిలగళ్ళవుతున్నారు. జాయుడు జంపన్న చూడు ఆ యొక్క ముదికొండ పట్టణము లోపల ముదిరాజులకు పెద్ద మనిషి ఆ పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు. మరి జంపన్న సంగతే ఇక్కడున్నది. ఆగో అదే పట్టణానికి పడమటి భాగమందు నూరు మంది బ్రాహ్మణులు తిరుపతి పోయి తిరిగి వస్తున్నారు, కాశీకి పోయి కదిలి వస్తున్నారు. ఆగో అటువంటి బ్రాహ్మణులు యూడు ఆగో ఆనాటి దినమందు తిరుపతి శ్రీరంగము అనంది మానంది మారెల్లి మద్రాసు కాశీ గయా యములవాడ సప్తేడి యాత్రలు తిరిగి తిరిగి తిరుక్కుంటా ముదిగొండ పట్టణము పడమటి భాగమందు బ్రాహ్మణులు వస్తూనే ఉన్నారు. బ్రాహ్మణులు వస్తూనే ఉన్నారు. బ్రాహ్మణుల రాకటరా ఎవరు ఉన్నా జైడే చంపన్నడా జంపన్నరో చూస్తూనే ఉన్నారు. ఇక జంపన్నరో చూస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా అప్పటికైనా చూడు ఆ యొక్క ముదిరాజులంటే ఎట్లా ఉంటారు. తెలుగులంటే సామాన్యులు కాదు, ఎండకు పోయే వాళ్ళని నీడకుంటారు. కాలే కడుపును చూసి పిలిచి అన్నం పెట్టేటి వాడు ముదిరాజు జంపన్న. జాయుడు జంపన్న బ్రాహ్మణులను కళ్ళ చూసిండు. చెట్టు చేమలు కాలేదు చూస్తారు కానీ కడుపు కాలేదు ఎవరు చూడరయ్యా. కడుపు కాలేదు చూడరు జాయుడు జంపన్న బ్రాహ్మణులను చూసి ఏమంట ఉన్నాడు?
రామోజ రామ రామ ఏమంట ఉన్నాడు రో రామోజ రామ రామ
రామ సీతారామ
రామ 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 రామోజ రామ రామ రాజోతి మండలమే రామోజ రామ రామ
రాజాది మండలమే.
రాజోతి మండలమే రామోజ రామ రామ.
నూరు బ్రాహ్మణులను పిలిచిండు. నూరుగురు బ్రాహ్మణులను పిలిచి, అయ్యా ఓ బ్రాహ్మణోత్తములారా రండయ్యా అన్నాడు. ముంగిళ్ళ నుంచి ముత్యాలు పట్టి బంగారు కుచ్చి పీటలేసిండు. బ్రాహ్మణుల కన్నం పెట్టి బ్రాహ్మణులకు ఏనాడు అన్నం పెట్టిండో అటువంటి బ్రాహ్మణులు అన్నం తిన్న తరువాత జంపన్నను చూసి, అయ్యా ఓ బ్రాహ్మణోత్తములారా, తిరుపతి పోయి తిరిగి వస్తున్నారు, కాశీ పోయి కైలా వస్తున్నారు, అయ్యలు ఆచార్యులు మీరున్నారు, అయ్యా ఏదన్నా ఒక కథ చెప్పు అన్నవారే. నూరు మంది బ్రాహ్మణులు బందుకు కూర్చొని జంపన్నను కళ్ళ చూసి, కొడుక కథ చెప్పు అంటున్నావు, కథ అంటే సామాన్యమైనది కాదు. అందుకే అన్నారు నా కొడుక తింటేనేమో గారెల తినన్నాట, వింటేనేమో భారతమే వినన్ను అన్నారు. భారతము వినాల నా కొడుక అని ఆ యొక్క జంపన్నను కూర్చుండబెట్టి మహాభారతాన్ని ఏనాడు ఒక్క నల్ల ఊసల దారము గుచ్చినట్టుగా ఒక్కొక్క ముచ్చట అటువంటి జంపన్నకు చెప్పుతుంటే జంపన్న చూడు నీలమైపోతున్నాడు. జంపన్న ఏనాడు ఆ యొక్క బ్రాహ్మణులు చెప్పే ముచ్చట లోపల నీలమైపోవంగా అటువంటి జంపన్న ఆ బ్రాహ్మణులను చూసింటూ, అయ్యా పెద్దలారా ఓ తండ్రి అని దండం పెట్టి వాళ్ళు చెప్పుతున్న ముచ్చట ఏనాడు వింటున్నాడో మరి గప్పుడు చూడు ఆ బ్రాహ్మణోత్తములు ఏమన్నారు? ఓ కొడకా నా కొడకా, నువ్వు ఒక్క ముదికొండ పట్టణము లోపల ముదికొండ పట్టణము లోపల ఒక రాజ్య పరిపాలన చేస్తున్నావు, దేశ పరిపాలన చేస్తున్నావు, కానీ నీ గోత్రం ఏమిటి, నీ కులమే?